హాయ్ అండి, లంచ్ అయిపోయిందా? మాదైతే ఇంకా కాలేదండి, ఇప్పుడే వంట అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. ఏం చేస్తున్నారండి? ఎందుకో అండి నిన్నటి నుండి నాకు వ్యూస్ వస్తలేవు. నాలాగా మీకు కూడా ఉందా? ఉంటే కామెంట్ చేయండి. అస్సలు వస్తలేవు. నేను వీడియో అప్లోడ్ చేసి 1 అవర్కి ఎక్కువ అయిపోతుంది, 1, 2 అట్లనే వస్తున్నాయి. ఎందుకో అర్థం కావడం లేదండి. మీకు కూడా మాట్లాడైనా కొంచెం దయచేసి వీడియోస్ కూడా చూడండి. నా పని అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ కూడా ఎడిటింగ్ చేసేసి అయితే ఈవినింగ్ వరకు అయితే పెట్టేస్తానండి. ఒకసారి అయితే చూసేయండి. ఇక ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందండి. లేసేసి అయితే ఇంట్లో పనులు చేసేసుకొని అయితే నేనైతే బ్రష్ చేస్తూ ఉన్నానండి. అలా కొంచెము బయట గాలికి చల్లగా వస్తుంది అనేసి అయితే అట్లా బయట నిల్చొని అయితే బ్రష్ చేస్తూ ఉన్నానండి. ఇక తర్వాత వచ్చేసి అయితే గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసుకొని అయితే నేనైతే గ్యాస్ బిల్లలు అయితే పెట్టేసుకొని అయితే ఫస్ట్ అయితే వాటర్ వేడి చేస్తున్నానండి. వాటర్ వేడి చేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇందాకనే లేసానండి. ఏం చేస్తున్నారు? మార్నింగ్ పనులు అయిపోయినాయా? నేనైతే ఇంకా స్టార్ట్ చేయాలండి, స్టార్ట్ చేయలేదు. కొంచెం వీడియోస్ చూడండి, చూస్తలేరు. మీకు నచ్చుతున్నాయా లేదా? ఇన్ని రోజులు మంచిగానే చూస్తారు, నాకు నిన్న నుండి ఎందుకు అసలు వ్యూస్ వస్తలేవు, ఏమైందో అర్థం కావట్లేదు. మరి మీరు చూస్తలేరా లేక వ్యూస్ అనేది వస్తలేవా అనేది అర్థం కావట్లేదు. ఒకసారి అయితే చూడండి నా ఛానల్ని, మీకు వీడియోస్ నచ్చుతాయి మాత్రము. అలాగే నచ్చినాయి అంటే కామెంట్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి. నాకు ఎందుకో నిన్నటి నుండి అస్సలు డల్గా అనిపిస్తుంది, వీడియోస్ అస్సలు చూడట్లేదు. ఊరికే వైటీ స్టూడియోలోకి వెళ్ళేసి అయితే చెక్ చేసుకుంటున్నానండి ఎంతమంది చూసారని. అంటే నాకు మొన్నటి వరకు మంచిగా చూసారు, మంచి రెస్పాండ్ వచ్చింది. అంటే నేను వీడియో అప్లోడ్ చేసినాక ఇట్లా చూస్తుండ్రు అని ఒక రెస్పాండ్ వచ్చింది. అంటే కొంచెం నమ్మకం ఉంటుంది కదా, చూస్తారు, మనం ఎన్ని వీడియోస్ అయినా పెట్టొచ్చు అని. అందుకు నాకు నిన్నటి నుండి ఆ వీడియోస్ చూసేసరికి నాకు ఎందుకమ్మా ఇట్లా అయిపోతుంది అన్నట్టు అనిపిస్తుంది. ప్లీజ్ అండి కొంచెం వీడియోస్ చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్. ఓకేనండి. నేనైతే ఇక ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి అయితేనే నేనైతే ఏదైనా పని మొదలు పెడతానండి. కిచెన్లోకి వచ్చేసి అయితే ఫస్ట్ అయితే వాటర్ వేడి చేసేసుకొని అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇక పాలు వేడి చేసేసుకొని అయితే టీ పెడదామని ఇటైతే నేనైతే ఫస్ట్ అయితే హనీ ఉన్ను లెమన్ అయితే పిండేసుకొని తాగుతున్నానండి. కొంచెం లైక్ రోజు డైలీ అయితే అట్లా తాగుతాను, ఎక్కువ చూపించలేదు, ఈ రోజు అయితే చూపిస్తున్నానండి. ఇలా అయితే నేనైతే తాగుతాను, రోజు కొంచెమైనా తాగుతాను. ఇక ఆ లోపు అయితే నేను టీ పెట్టే అంతలోనైతే మాకైతే 5 డేస్కి ఒకసారి అయితే పంప్ వస్తుందండి. అదే గంగ నీళ్ళది అనేసి 5 డేస్కి ఒకసారి వస్తుంది. ఇక టీ అయ్యే లోపు అవన్నీ అయ్యే లోపు అయితే నేను బిందెలన్నీ కడిగేసుకొని అయితే వాటర్ పెడదామనేసి అయితే బిందెలన్నీ కడిగేసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ హనీ వాటర్ అయితే తాగేసాను. కొంచెం ఈ రోజు అయితే వాటర్ ఎక్కువ హీట్ అయిపోయినాయి, నా ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి, అందుకోసమే అట్లా పెట్టేసాను. ఇక తర్వాత వాటర్ అన్నీ పట్టేసినాకనైతే నేనైతే రెడీ అయ్యి వచ్చేసానండి.
చూడండి, వాటర్ అన్ని పంపొస్తే ఇట్లా అన్నీ కడిగేసి పట్టేసుకుంటాను. పట్టేసుకొని అయితే ఇక రెడీ అయ్యి వచ్చేసి అయితే నేనైతే ఫస్ట్ టిఫిన్కి వచ్చేసరికి అయితే అటుకులు పోన్కేసానండి. ఈరోజు ఇంకా చాలా లేట్ అయిపోయింది, అందుకోసం అనేసి అయితే ఇక టకాటకా ఈజీగా అయిపోతుంది అనేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నేనైతే అటుకులు పోన్కేసేసానండి. మీరేం చేస్తున్నారు? టిఫిన్స్ వంటలు కంప్లీట్ అయిపోయినాయా అండి? ఎందుకోనండి నాకు అస్సలు వ్యూస్ వస్తలేవు నిన్నటి నుండి. సబ్స్క్రైబర్స్ కూడా రోజుకు నాకు 2 మెంబర్స్ అన్నా పెరిగేవాళ్ళు, అసలు సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, వ్యూస్ వస్తలేవు. నాకు ఎందుకో అర్థమైపోతలేదు. నిన్ననైతే నేనైతే వీడియో అప్లోడ్ చేసినాక 1 అవర్ వరకు ఒక్క వ్యూ కూడా రాలేదండి. నాకైతే చాలా భయమేసింది ఏమైందో అన్నట్టుగా. తర్వాత చూసుకుంటే మా ఆయన దాంట్లోనేమో ఇట్లా చేయంగానే కనిపించేసింది, అంటే చూడలేదు కావచ్చు, నేను టైం కరెక్ట్గా పెట్టలే కావచ్చు అనుకున్నానండి. ఇక అందుకోసం అయితే నేనైతే ఇక తర్వాత చూస్తే మాత్రం మంచిగానే వ్యూస్ వచ్చినాయి, కానీ చాలా తక్కువ వస్తున్నాయి అండి. నేను కొంచెం పెట్టిన వెంటనే నాకైతే మంచిగా వ్యూస్ వచ్చేటి, అట్లా హ్యాపీ ఫీల్ అనిపించేది. ఎందుకో నిన్నట్టు నాకు అసలు డల్ అనిపిస్తుందండి. అంటే నాకు కొంచెం భయం భయంగా ఏంది నాకు ఛానల్కి ఏమన్నా అయిపోయిందా అన్నట్టు నాకైతే చాలా భయం వేసిందండి ఆ వ్యూస్ రాకపోయేసరికి అయితే. ఇక తర్వాతనైతే అంటే మనకు అనిపిస్తుంది కదా అండి, వీడియో అంత కష్టపడి చేసినాక చూడకపోయేసరికి చాలా బాధ అనిపిస్తుంది కదా. ఏంది నేను ఇంత ఎడిటింగ్ చేసేసి పెట్టేసుకున్నాను, ఒక్క వ్యూ కూడా వస్తలేదు, 1 అవర్కి ఎక్కువ అయిపోయింది అనేసి అమ్మో చాలా ఆలోచించానండి. చాలా ఆలోచిస్తే తర్వాత కొద్దిసేపటికి ఒక 1.5 అవర్ తర్వాత మళ్ళీ ఒక్కసారి వైటీ స్టూడియోలో ఓపెన్ చేసి చూసినాక అప్పటికి 60 వ్యూస్ అయితే వచ్చేసినాయి. అమ్మ నా ఛానల్కి ఏం కాలేదని ఒక ధైర్యం వచ్చేసిందండి. ఎందుకు చాలా భయం అయిపోతుంది, కొత్త కొత్త కదా అండి మనకు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసేసి ఇట్లా పెట్టడం అంటే. అంటే ఇప్పుడిప్పుడే నేను యూట్యూబ్లోది అన్నీ నేర్చుకుంటున్నానండి, ఒకటి తర్వాత ఒకటి చూడడము. అంటే మనకు చాలా వరకు కొన్ని ఛానల్స్, టెక్ ఛానల్స్ వాళ్ళు వీళ్ళు చెప్తుంటే మన ఛానల్ని మనం చెక్ చేసుకోవడము, అలా నేను చాలా చూసి కొన్ని కొన్ని నేర్చుకొని మిస్టేక్స్ ఉన్నా అట్లా అది ఇట్లా అనేసి ట్రై చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నానండి. అది అట్లా అయిపోయేసరికి అమ్మో ఏంది ఇది, మళ్ళీ ఛానల్కి ఏమన్నా అయిపోయిందా, ఇట్లా ఛానల్కి ఏమన్నా అయిపోతే అసలు దీని గురించి నాకు కొంచెం కూడా అవగాహన లేదు అనేసి చాలా భయం అయిపోయిందండి. తర్వాత ఫుల్ వీడియోస్కి చూసుకుంటే మంచిగానే వచ్చేసినాయి అండి వ్యూస్. నా ఛానల్కి ఏం కాలేదు అని ఒక్క ధైర్యం వచ్చేసిందండి. మళ్ళీ చూసుకుంటే ఈరోజు మార్నింగ్ పెట్టేసరికి కూడా అట్లనే అయిపోయింది అని, అంటే నేను టైమింగ్ కరెక్ట్ పెట్టట్లేదా లేక వీడియోస్ చూడట్లేదా అన్నది అస్సలు అర్థం కాలేదండి. కానీ కొద్దిసేపటికి అయితే మంచిగానే వచ్చినాయండి, ఓకే. కానీ కొంచెం వ్యూస్ సబ్స్క్రైబర్స్ వస్తే నాకు నా కష్టానికి ఇంకా హ్యాపీ ఫీల్ ఉంటుందండి. లంచ్ టిఫిన్స్ ఏం ఏం చేశారు? మాది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి ఏమో అటుకులు పోపేసానండి. ఇక లంచ్కి వచ్చేసరికి ఏమో దొండకాయ పెసరపప్పు వేసేసి సోరకాయ పులుసు లాగా సోరకాయ ఇది పెట్టేసానండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం అంతగా తినబుద్ధి కాదు కాబట్టి సోరకాయలు అయితే పెట్టేశాను. చాలా మంచిగా అయిపోయినాయండి రెండు. కొంచెం ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంతమందికి షేర్ కూడా చేయండి.
అట్లా అయిపోతుంది అండి. అంటే మనం ఎడిటింగ్ చేసుకున్నానికి, వీడియో తీసుకున్నానికి కొంచెం అంటే వెంటనే ఎక్కువ ఎవరికి రావండి, కష్టపడితేనే వస్తాయి. కానీ ఇక కష్టం అనిపిస్తుంది కదా అండి చూడకపోయేసరికి, అమ్మో ఇంతనా ఎవరు చూడట్లేదు కదా ఎట్లా అని ఒక భయం ఉంటుందండి. కానీ ఇక కష్టపడుతున్నాం కదా, కష్టపడేది మనం మధ్యలో అస్సలు ఆపద్దు. అందుకోసమే అండి ఇట్లా వంట చేసుకున్న మధ్యలో ఏమన్నా టీ తాగే అలవాటు ఉందా? నాకు చాలా హెడేక్ వస్తుందండి మార్నింగ్ నుండి, అందుకనేసి కొంచెము టీ అట్లా తాగేసాను. అసలు ఎందుకేమో మార్నింగ్ నుండి ఫుల్ హెడేక్, అస్సలు అంటే కొంచెం హుషారుగా లేనండి. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. నాకు వీడియో తీయాలి అని అంటే ఇట్లా మంచిగా వచ్చేదని, అంటే నా యూట్యూబ్ అనేది నాకు ఒక ప్రాణం అండి. నేను మంచి ఇష్టంతోనే స్టార్ట్ చేశాను కాబట్టి నాకు చాలా ఇష్టము వీడియోస్కి, అట్లా ఏం లేదు. కానీ కొంచెము ఫేస్లో డల్ అనేది బాగా కనిపిస్తుంది. చూడండి సోరకాయ పులుసు అయితే సూపర్గా ఉండే, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఫస్ట్ టైం చేశానండి. ఓకేనండి, బాయ్. హాయ్ అండి, లంచ్ అయిపోయిందా? మాదైతే ఇంకా కాలేదండి, ఇప్పుడే వంట అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. ఏం చేస్తున్నారండి? ఎందుకో అండి నిన్నటి నుండి నాకు వ్యూస్ వస్తలేవు. నాలాగా మీకు కూడా ఉందా? ఉంటే కామెంట్ చేయండి. అస్సలు వస్తలేవు. నేను వీడియో అప్లోడ్ చేసి 1 అవర్కి ఎక్కువ అయిపోతుంది, 1, 2 అట్లనే వస్తున్నాయి. ఎందుకో అర్థం కావడం లేదండి. మీకు కూడా మాట్లాడైనా కొంచెం దయచేసి వీడియోస్ కూడా చూడండి. నా పని అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ కూడా ఎడిటింగ్ చేసేసి అయితే ఈవినింగ్ వరకు అయితే పెట్టేస్తానండి. ఒకసారి అయితే చూసేయండి.